ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి మరో 2 రోజుల్లో అద్భుతం జరగబోతుందండి. రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ మంచి కోరే చెప్తున్నానండి. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే వృషభ రాశి జాతకులు ఈ వీడియోను తప్పకుండా చూడండి. మరి వృషభ రాశి వారికి ఈ జూన్ నెలలో ఏం జరగబోతుంది, వారి యొక్క జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో పెనుమార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ఇక ఈ పెనుమార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ పెనుమార్పులు వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరుగుతుంది అని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు కూడా. అసలు ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెనుమార్పులకి ప్రధాన కారణం ఏంటి, అదేవిధంగా ఈ వృషభ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు కదా. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు మీకు మంచి లాభస్థానంలో సంచరిస్తున్నాడండి. దీని కారణంగానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయండి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో. ఈ వృషభ రాశి వారు విపరీతమైన అదృష్టవంతులు కాబోతున్నారు. వృషభ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జీవిత చక్రం అనేది పెనుమార్పు చెందబోతుందండి. అంతేకాదండి, వృషభ రాశి వారి యొక్క రాజచక్రంలో శుక్రుడు యొక్క స్థానం అనేది కూడా మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీనికి కారణంగానే ఇక ఈ వృషభ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్రమైన మార్పులు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొదటగా అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తూ ఉన్నారని. ఎందుకు ఇలా చెప్తున్నాం అంటే, మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారని ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారండి. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగం పరంగా కూడా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూల పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్య, వారి యొక్క నిరుద్యోగ సమస్యలు తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సమస్యలో ఉద్యోగం లభిస్తుందన్నమాట. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా సరే డాక్టర్స్, లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ పెరుగుతుందండి. ఈ సమయంలో వృషభ రాశి వారి జాతకంలో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారని కూడా చెప్పాలి. అలానే కొన్ని ఊహించిన శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలించబోతున్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు కోలుకుంటారండి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమంలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంతానం సౌఖ్యంగా ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శత్రువుల మీద విజయం సాధించగలుగుతారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు అనే విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగే స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ప్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుందండి. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు అదుపులో ఉంచుకోవాలండి. ఇక ఉద్యోగుల కార్యాలయంలో కూడా సహ ఉద్యోగుల మద్దతు సహకారం మీకు బాగా లభిస్తాయి. కాకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి.
తీవ్రత నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుందండి. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధించగలుగుతారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారండి. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందగలుగుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించుకోవడానికి ఇక అవకాశాలు కూడా పొందుతారండి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారండి. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం, ఆర్థికపరం పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారండి. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబం జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరు గడపగలుగుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క ఆర్థికపరమైన విషయాలు చాలా బాగున్నాయండి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు కూడా సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రయత్నంలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కన్నా విజయాలు పొందుతారండి. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే ఈ వృషభ రాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేసుకోవాలండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలానే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకోవాలి. దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించాలి. అలానే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ సోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేత దీపాన్ని వెలిగించాలండి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే ఈ 2025వ సంవత్సరం జూన్ నెలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుందండి. అదే అది ఎలాంటి శక్తి, ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ వృషభ రాశి యొక్క ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగబోతుంది? ముఖ్యంగా ఈ జూన్ మాసంలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటికి రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళితే వృషభ రాశి వారు వ్యక్తిగతాన్ని మనం గమనించినట్లయితే ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. యొక్క జీవితంలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తారండి. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులు అయితే అస్సలు కాదండి. అయితే వృషభ రాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారండి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగానే వృషభ రాశి వారు చాలామంది మిత్రులు శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అయితే వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు కానివ్వండి, అనుబంధాలకు కానివ్వండి అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే వీరికి బంధువులు కూడా అధికంగానే ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అధికంగా సంపాదించుకోగలుగుతారు కూడా. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారండి. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాలుగా మీకు కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని దిగజార్చడానికి లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే మీ మీద ప్రయత్నాలు చేస్తున్నారండి. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు మీ మీద పని ఎటువంటి కుట్రలను వారికి తిప్పగొట్టగలిగే సామర్థ్యత కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా వీరికి నేర్పుతనం, చాకచక్యం, సమయ అనుకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ వృషభ రాశి వల్ల అధికంగా కనిపిస్తూ ఉంటాయండి. అయితే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా మీరు చూశారండి. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల మీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీకు జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు అయితే రాబోతున్నాయండి.
ఈ 2025 సంవత్సరం జూన్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి, ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుందండి. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు ఎదుర్కోవడానికి కారణం కూడా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అండి. ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటికి రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా ప్రమాదకరం అండి. మనిషిపై ప్రతికూల ప్రభావం అనేది చూపిస్తుంది. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారండి. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగానే ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా కూడా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయండి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా కూడా తీవ్రత సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధను కూడా అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ వచ్చారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా కూడా మనసులో ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని సమస్య వెంటాడుతూ ఉంటుందండి. వృషభ రాశి యొక్క జీవితంలో ఈ జూన్ మాసంలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ వృషభ రాశి యొక్క జీవితంలో కూడా జరుగుతూ వచ్చాయండి. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నట్టు నెగిటివ్ ఎనర్జీ అండి. జూన్ మాసంలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారండి. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో వృషభ రాశి జాతకులు పొందబోతున్నారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాన్ని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఒక్క సందర్భంలో అయితే జీవితం కూడా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. ఈ వృషభ రాశి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుందండి. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ జూన్ మాసంలో అది బయటకైతే వెళ్ళిపోతుందండి. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు మీ ఇంట్లో పనికిరాని ఏవైనా విరిగిపోయిన వస్తువులు ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుందండి. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో అస్సలు ఉంచకండి. ఎట్టి పరిస్థితులు కూడా ఉంచుకోకండి. అలానే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితులు కూడా మీరు పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వల్ల కూడా నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు ఒక చిన్న పరిహారం కూడా చేయవలసి ఉంటుందండి. అదేంటంటే ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి. కలబంద మొక్క ఉంటుంది కదా, ఆ కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీ లోపలికి లాగే శక్తి ఉంటుందండి. అంటే లోపలికి రానికుండా ఆ శక్తి లాగేసుకుంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొచ్చుకోండి. ఆదివారం లేకపోతే అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజుల్లో ఈ తిథులలో తెచ్చుకొని కలబంద మొక్కకు పసుపు, కుంకుమ, గంధం బొట్లతో పెట్టి ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి ఏలాడతీయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుందండి. అదేవిధంగా మీరు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది కూడా ఏర్పడుతుందండి. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ జూన్ మాసంలో ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి అయితే వెళ్ళిపోతుందండి. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి అనేది లభించబోతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. అలాగే విష్ణు సహస్రనామం పారాయణం కూడా చేయండి. అలానే మీకు తోచిన విధంగా దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొందగలుగుతారు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.